నమస్కారం, నా పేరు Dilip Mahendra, యాదాద్రి భువనగిరి జిల్లా రాష్ట్ర యువజన సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు తెలంగాణ రాష్ట్ర మేదరి సంఘం వెదురు దినోత్సవం అనేది ప్రతి జిల్లాలో కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీ జిల్లాలో బంధువులందరినీ కలుసుకొని వెదురు దినోత్సవం ఘనంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి జిల్లా ఇన్ఛార్జ్లను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో యాదాద్రి భువనగిరి జిల్లా మా జిల్లా అధ్యక్షుడు వాసమ్మ రాము ప్లస్ జిల్లా ఇన్ఛార్జ్ పిల్లి సాయి గారి ఆధ్వర్యంలో ఈ మేదరి సంఘం దినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే ఇందులో ఒకటి, ప్రభుత్వం ఏంటంటే కులవృత్తులను కాపాడడంలో విఫలమైంది. ప్రభుత్వం కులవృత్తులు చేసుకునే వారికి కంపల్సరీ ఒక ఫిఫ్టీ ఎబవ్ ఏజ్ దాటిన వాళ్ళకు కూడా ఒక పెన్షన్ ఏర్పాటు చేసి వాళ్ళకు ప్రతి నెల ఒక పెన్షన్ ఇస్తే బాగుంటుందని మా ఉద్దేశం. అందులో ఈ డెకరేషన్ ఫీల్డ్ అనేది చాలామంది చేస్తున్నారు. అందులో ప్రభుత్వము బిజినెస్ లోన్లు కానీ అట్లా సాయం చేసి మాకు జర దోహదపడి ప్రభుత్వం కల్పించాలని మా వాదన. అందులో ఈ ప్లాస్టిక్ అనేది మొత్తం నిర్మూలించి ప్రతి ఒక్క జిల్లాలో మేదర్ల కులవృత్తులపై ఆధారపడుతున్న వాళ్ళకు ఒక స్టాల్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వం ఆ స్టాళ్ళు అమ్ముకునే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మా విన్నపం. అందులో ఇంకొకటి, మా మేదర్లు ఉండడం ప్రతి జిల్లాలో చాలా తక్కువ. మా మేదర్లకు కనీసం వెదురు బొంగు సబ్సిడీ కింద సప్లై చేసి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వెంటనే రేవంత్ రెడ్డి గారు స్పందించి మా గోస వినాలని సవినయంగా కోరుకుంటున్నాను. జై మేదరన్న.